అందరికి నమస్కారం. ఇప్పుడు మళ్ళీ గంగోత్రి సారీస్ పార్ట్ టూ అండి. మార్నింగ్ పెట్టినవన్నీ అయిపోయినాయి, just one or two pieces తప్ప అన్నీ అయిపోయినాయి. సో మిస్టేక్స్ లేనియనండి. నేను ఒకసారి ప్రతి శారీ మీకు ఓపెన్ అయితే చేసి చూపిస్తాను. సో చాలామందికి ఏంటంటే డౌటు, గంగోత్రి శారీసేనా, ఇద్దరు ముగ్గురు పెట్టారండి నేను ఒక మెసేజ్. నేను ఒకటి చెప్తున్నానండి, బిజినెస్ అనేది నేను ప్యాషన్ కోసం చేయట్లేదండి, ఫ్యామిలీ కోసం చేస్తున్నాను. దయచేసి అది ఒక్కటి గమనించండి. ప్యాషన్ కోసం చేసేవాళ్ళు ప్రైస్ వేరు ఉంటుంది, నేను ఫ్యామిలీ కోసం చేస్తున్నాను. నాకు ఇది మంచి ఒక ప్లాట్ఫామ్. దీని మీద నేను నేను ఒక బయట కూలికి వెళ్తే ఎంత అమౌంట్ వస్తుందో నేను అంతే ఊహించుకుని అంత వస్తే చాలని ఆలోచనతో చేసే వ్యక్తిత్వం ఉన్నదండి. మీరు నమ్మినా నమ్మకపోయినా పర్వాలేదు. సో గంగోత్రి శారీస్ వచ్చేది డోలా బేస్ మీద అండి. ఇంకా అది కూడా తెలియకపోయిన వాళ్ళు అసలు తీసుకోవద్దండి. గంగోత్రి శారీస్ అంటే డోలా మీదే వస్తాయి. ఏంటంటే చాలా మందికి తెలియదు కదండి, దాని గురించి మీకు వివరంగా చెప్తున్నాను. అది నిజంగా గంగోత్రి అని అడిగిన వాళ్ళకి చెప్తున్నాను. అబద్ధం చెప్పి మేము కొట్టులోంచి తీసుకొచ్చినా సరే మీ దగ్గరికి వచ్చాక మీలాంటి కస్టమర్స్ని పోగొట్టుకోవడం నాకు కూడా ఇష్టం లేదండి. సో కస్టమర్స్ పోతే మళ్ళీ రారండి. నేను మళ్ళీ చెప్తున్నాను, ఫ్యామిలీ కోసం చేసే వాళ్ళు ఎప్పుడు కూడా మీకేం అబద్ధం చెప్పారు, ఎక్కువ ప్రాఫిట్ కోసం నేను చేయట్లేదు. నా నా వైపు నుంచి నేను చెప్తున్నాను, మీ అందరికీ దగ్గర అవ్వాలి అండ్ తక్కువ బడ్జెట్లో శారీస్ ఇవ్వాలని ఇప్పటికీ ఎప్పటికీ ఆలోచిస్తాను. ఇదంతా మదర్ ప్రామిస్గా నేను చేసేది అదే వర్క్, నమ్మినా నమ్మకపోయినా. ఎందుకంటే డిస్కషన్ అయ్యింది ఇందాక. సో నేను అందుకని ఇప్పుడు నేను వీడియోకి చెప్పాల్సి వస్తుందండి, తప్పటం లేదు. అసలు మామూలుగా ఇలా చెప్పాల్సిన అవసరం కూడా లేదు, కానీ చెప్ప తీరాలి, కొంతమందికి చెప్పి తీరాలి, తప్పదు. సో గంగోత్రి శారీస్ అండి, నో మిస్టేక్ శారీస్. ప్రతిసారి ఓపెన్ అయితే చేసి చూపిస్తాను. ఇది గులాం పింక్ అండి. ఫోన్కి మీకు లావెండర్ స్టైల్ కనిపిస్తుంది కానీ గులాం పింక్. ఫోన్లో మీకు లావెండర్లా ఉంది కదా, లావెండర్ కాదండి, గులాం పింక్కి డార్క్ వైన్ కలర్ కాంబినేషన్ అనమాట. నో మిస్టేక్ అండి. పళ్ళు ఉంది, బ్లౌజ్ ఉంది. ఉన్న కలెక్షన్ అంతా కొంచెం పైకి లాగు, ఉన్న కలెక్షన్ అంతా కూడా మీకు వన్ బై వన్ అయితే చూపిస్తానండి. ఇది నో మిస్టేక్, ఇందాక చూపించిన వీడియోలో శారీనండి, నో మిస్టేక్, ఓకేనా. నెక్స్ట్ వన్ అండి, వన్ బై వన్ అయితే చూపించేస్తాను. టూ థౌజండ్ వన్ హండ్రెడ్ అండి. నాకు రీజనబుల్గా వచ్చింది కదా, ఇది టూ ఫైవ్కి అమ్మినా వెళ్ళిపోయే శారీస్ కదా అని చెప్పి నేను టూ ఫైవ్కి పెట్టడం లేదండి. నేను అది నాకు ఒక టూ ఫైవ్కి పెడితే ఒక లేయర్ పట్టుకో, టూ ఫైవ్కి పెడితే మాకు టూ ఫైవ్కి పెడితే కూడా సేల్ అయిపోయే ఐటమేనండి ఇది. ఎందుకంటే క్వాలిటీ ఎంత బాగుందో అండ్ చాలా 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 బాగుంది. పెద్ద పెద్ద డ్యామేజ్ శారీసే మనం రీజ మనం ఇచ్చాం కదా, ఇది తక్కువ ప్రైస్కి వచ్చినప్పుడు మనం రీజనబుల్గా ఇస్తేనే మంచిదని చాలా తక్కువ ప్రాఫిట్లో బిజినెస్ చేస్తే కొంతమందికి డౌట్స్ వస్తాయి కదండి. అలాంటి వాళ్ళ కోసం చెప్తున్నాను. వాళ్ళు కావాలని అడుగుతారా, ఎవరైనా అడగమంటే అడుగుతారా చెప్పలేను, కానీ చాలా ఇదిగా అడుగుతారండి. బట్ అడిగిన వాళ్ళు కొనరు, అడిగిన వాళ్ళు డెఫినెట్గా తీసుకోరండి. ఇది బ్లౌజ్ మంచి బ్లూ కలర్ అండి, పికాక్ బ్లూ కలరు. చక్కగా మనకి పోచంపల్లి స్టైల్ అయితే ఇచ్చేసారు. బ్లౌజ్ కూడా చక్కగా వచ్చింది. ప్రైస్ వచ్చేటికి టూ థౌజండ్ వన్ హండ్రెడ్ అండి, two thousand one hundred and beautiful beautiful అండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పర్పుల్ కలర్ అండి.
ఇది వచ్చేపాటికి పళ్ళు part and pink colour, pink మీద మీనా వీవింగ్ అండి, మంచి పింక్. ఫస్ట్ మీరు చూసింది ఏమంటే గులాం పింక్ అండి, అంటే పింక్లోనే ఒక లాంటి షేడ్ అనమాట. లావెండర్ పింక్ కలిస్తే ఎట్లా ఉంటుందో అలా ఉంటుంది. ఇది వచ్చేసరికి నార్మల్ పింక్ విత్ పర్పుల్ అండి. బ్లౌజ్ కూడా చూపించేసాను నేను మీకు. ఇది blouse, same sari same blouse. నా ఫోటో సేమ్ బ్లౌజ్తో నేను పింక్ శారీ, నేను దాన్ని ఏమంటారు సంపంగి గ్రీన్ కలర్కి సేమ్ కాంబినేషన్ ఉంది నా దగ్గర. చాలా బాగుందండి, వేర్ చేస్తే చాలా బాగుంది. ఇందాక వీడియోలో శారీ కాదండి, ఇందాకేమంటే ఈ కలర్కి మనకి పింక్ వచ్చిందండి. ఇప్పుడు ఏమంటే ఆనియన్ కలర్కి రెడ్ వచ్చింది. ఏం లేదండి, దీని మిస్టేక్ ఏంటంటే ఇదిగోండి పళ్ళు కొంచెం క్రషిల్లా ఉండి కొంచెం పళ్ళులో కొంచెం వైట్ బబుల్ వైట్ బబుల్ వచ్చింది. అదర్వైజ్ డ్యామేజెస్ గట్రా లేవండి. వాంటింగ్ ఉన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుకింగ్ అనేది చేసుకోండి. Each one sari two thousand one hundred పడుతుందండి, all over India free shipping. So ఇది బ్లౌజ్, నో మిస్టేక్ అండి. సో ఫటాఫట్ ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఇది కూడా ఇందాక చూపించినటువంటి శారీనేనండి. దీనిలో కూడా no mistake, peach colour. Last time peach colour చాలా మంది అడిగారు కాబట్టి ఈ శారీ ఎస్పెషల్ పీచ్ కలర్ అనేది ఎక్కువ పీసెస్ తీసుకురావడం జరిగింది. That Pochampally design వస్తే ఇవి ఏంటంటే ఇంకా గ్రాండ్ లుక్ వచ్చేసిద్ది అనమాట. పట్టుకో ఎవరు. సో ఇది వచ్చేటికి రెడ్ కలర్ అండి. ఆనియన్ ఆనియన్ కలర్కి మనకి రెడ్ కలరు ఇలా క్రాస్ లైన్స్ డిజైన్ అయితే వచ్చింది. పోచంపల్లి స్టైల్ అయితే వస్తుంది. చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట శారీస్ అనేవి. సో వీడియో టైంని బట్టి నేను చూపించినవన్నీ చూపించగలుగుతానండి, నార్మల్లీ అంతా కూడా చూపించలేకపోవచ్చు. ఇది బ్లౌజ్. సో కలెక్షన్ అయితే చాలా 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 బాగుందండి. మోస్ట్లీ చాలా మంది వాంటింగ్ ఉండే. ఇది వచ్చేటికి గ్రీన్ కలర్ అండి, పెసర గ్రీన్ కలర్కి రామా బ్లూ కలర్ మీనా వీవింగ్ అయితే ఇచ్చారు. పళ్ళు పాటు పోచంపల్లి స్టైల్ అయితే వచ్చిందండి శారీ. ఈ పోచంపల్లి ఎక్కువ తీసుకున్నానండి ఈ మోడల్లో, అంటే చాలా కొత్త డిజైన్ డిజైన్ అంటండి, అందుకని చెప్పేసి మరిన్ని తీసుకున్నాను. సేమ్ డిజైన్లో కలర్స్. ఇది బ్లౌజ్. ప్రైజింగ్ వచ్చేటప్పటికి టూ థౌజండ్ వన్ హండ్రెడ్ అండి. రీజనబుల్ అనుకుంటే ఖచ్చితంగా తీసుకోండి, ఎక్కువ అనుకుంటే స్కిప్ చేసేయండి. రీజనబుల్ అనుకుంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. సో పీచ్ కలర్కి ఆల్ ఓవర్ డిజైన్ వస్తుందండి. కింద కూడా చూడండి ఎంత బాగుందో, peach and red colour combination అండి. అండ్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది శారీ. ఆల్మోస్ట్ నో మిస్టేక్స్ అండి, లైవ్లో మీ ముందే నేను చూపిస్తున్నాను, ఆల్మోస్ట్ నో మిస్టేక్స్. ఇది బ్లౌజ్ చాలా అంటే చాలా బాగున్నాయి. ఇప్పుడు రంకాట్ అంటారు కదండి, రంకాట్ వచ్చేది కూడా డోలా మీదే. అప్పుడు అది రంకాట్ కాదని అర్థమా? కాదు కదా. రంకాట శారీస్ వచ్చేది కూడా డోలా బేస్ మీదే వస్తాయండి. ఇది బ్లౌజ్.
ఇది పళ్ళు పార్ట్, గ్రీన్ అండ్ మనకి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. వేరే లెవెల్ ఉండే శారీ. కాకపోతే ఏంటంటే ఇలా గ్యాప్ బోర్డర్ స్టైల్ అయితే ఇచ్చారు. మామూలుగా ఇది మధ్యలో వచ్చి బుట్టి కింద వస్తే వేరే లెవెల్ ఉండే, కానీ కింద ప్లెయిన్ ఇచ్చారండి. మధ్యలో పికాక్స్ అండ్ ఏనుగుల డిజైన్తో అయితే ఇచ్చారు. పైన కూడా పికాక్ అండ్ ఫ్లవర్స్తో ఇలా ఇచ్చారు. ఒకలాంటి గ్రీన్ కలర్ అండి, పెసరపచ్చలోనే ఒక డిఫరెంట్ లుక్ అయితే ఉంది. చాలా కొత్తగా ఉంది, కాంబినేషన్ బాగుంది, శారీ కూడా బాగుందండి. ఈచ్ వన్ శారీ ప్రైసింగ్ వచ్చేటికి only for the price of two thousand one hundred అండి. ఇది వచ్చేటికి మంచి వైట్ కలర్ అండి. వావ్, ఎంత బాగుందో వైట్, సూపర్గా ఉందండి. మనం ఈ నవరాత్రులప్పుడు సరస్వతి పూజకి అట్లా కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఆ పైన కింద సేమ్ బార్డరే అండి, సేమ్ స్టైల్ బార్డర్ అయితే ఇచ్చేసారు మనకి. వైట్ అండి, చాలా బాగుంది శారీ. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అండి. అండ్ బ్లౌజ్, అయ్యా ఇదిగోండి దీనికి బ్లౌజ్, ఇదిగోండి బ్లౌజ్కి దీనికి డ్యామేజ్ ఉందండి. సో బ్లౌజ్కి డ్యామేజ్ ఉంది. సో ఇది వచ్చినట్టుకి మీకు నైన్టీన్ హండ్రెడ్. అసలు కటింగ్లో పోతుంది లెక్క ప్రకారం, కానీ నైన్టీన్ హండ్రెడ్ అండి, ఎందుకంటే బ్లౌజ్లో డ్యామేజ్ ఉంది. ఇది వచ్చేటికి పీచ్ కలర్ అండి. పళ్ళు అంతా కూడా మనకి ఇలా మంచి షైన్ అయితే ఇచ్చారు. అండ్ పీచ్ కలర్ మీద కూడా మంచి లుక్ అయితే వచ్చిందండి. పీచ్లో light colour shade with pink colour అండి. సో చాలా బాగుంది శారీ. అండ్ బ్లౌజ్, ఇది బ్లౌజ్ అండి. ఇంకొక టూ త్రీ మినిట్స్ గట్టిగా ఒక టూ త్రీ శారీస్ చూపిస్తాను. ఇది వచ్చేటప్పటికి చామంతి ఎల్లో అండి. ఎల్లో కలర్ కూడా మీకు చామంతి ఎల్లో. ఒక్కసారి ఇది పళ్ళు ఐరన్ అయితే చేయించుకోండి అండి. ఇది వచ్చేటప్పటికి మీకు ఈ మాదిరి డిజైన్ అయితే వచ్చింది. ఈ డైయింగ్ కూడా చాలా మంచి డైయింగ్ అవుతుందండి. ఈ శారీస్ మీద వచ్చే డైయింగ్ కూడా చాలా చాలా మంచి డైయింగ్ అయితే వస్తుంది. అయ్యో దీనిలో దీనిలోది కాదు బ్లౌజ్, దీనికి వితౌట్ బ్లౌజ్ అండి. నైన్టీన్ హండ్రెడ్ అండి వితౌట్ బ్లౌజ్, డ్యామేజ్ లేదు. అండ్ ఇది వచ్చేటప్పటికి కాస్ట్లీ ఫ్యాబ్రిక్ అండి. మనకి ఇది వచ్చేటప్పటికి మష్రూ సాటిన్ అనుకుంటా, ఎందుకంటే ఫ్యాబ్రిక్ చాలా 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 బాగుంది. ఈజీగా టూ ఫైవ్ నుంచి త్రీ థౌజండ్ ఉంటుంది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చూడండి ఎంత బాగుందో, మల్టీ మీనా వీవింగ్ అండి. బట్ ప్రైస్ ఇదే ప్రైస్ అండి, టూ థౌజండ్ వన్ హండ్రెడ్ అండి. నాకు తెలిసి ఇది ఇంకా ఎక్కువగా సేలింగ్ ఉండి ఉంటుంది బయట షాప్స్లో తీసుకోవాలంటే ఇంకా ఎక్కువగా తీసుకోవాలండి. మీనా వీవింగ్ అయితే ఇచ్చారు. అండ్ పళ్ళు కూడా వచ్చింది blue colour and satin fabric అండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ వన్ అండి, dark wine colour with pink colour combination. Blue ఏరా తర్వాత ఇది కూడా ఇందాక మీరు పీచ్ చూసారు కదండి, ఈ మోడల్లోనే మీరు పీచ్ చూసారనమాట. సో డౌట్స్ ఉన్న వాళ్ళు ఎవరు తీసుకోవద్దండి, డౌట్స్ లేని వాళ్ళే తీసుకోండి. క్వాలిటీ అయితే గంగోత్రి శారీసే అండి ఇవన్నీ కూడాను. సో వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు, అది అదైతే చెప్తాను నేను. ఇది పళ్ళు పాట్ బ్లౌజ్ అండి, ఇది ఇది పళ్ళు, ఇది పికాక్ బ్లూ కలర్ అండి. అండ్ డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేటికి only for the price of two thousand one hundred అండి. All over India free shipping. No దీనికి కూడా నో మిస్టేక్స్ అండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి గులాం పింక్ అని చెప్పాను కదండి మీకు, ఇది గులాం పింక్ అనమాట. అంటే pink lavender mixed colour, colour కూడా చాలా బాగుంటుంది. పళ్ళు సైడ్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఇది పళ్ళు పాట్. అదర్వైజ్ శారీ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది. విసినకర్ల మోడల్ అయితే ఇచ్చారండి, బాగుంది చీర అయితే చాలా బాగుంది. నో మిస్టేక్ అండి. ఒకే ఒక శారీకి మీకు బ్లౌజ్లో మిస్టేక్ వచ్చింది. సో దాని ప్రైస్ కూడా నైన్టీన్ హండ్రెడ్ పెట్టాము. ఇది చాలా లైట్ గ్రీన్ అండి, పెసర గ్రీన్లో కూడా చాలా లైట్ షేడ్ అనమాట. Pink colour combination with Pochampally అండి. సో వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. టూ థౌజండ్ వన్ హండ్రెడ్ అండి. So all over India free shipping. Reasonable అనుకుంటే ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. సో ఈ వీడియోలో ఈ శారీతో లాస్ట్ శారీ అనమాట. ఇది చాలా అంటే చాలా బాగుంది. అండ్ మంచి మీనా వీవింగ్ ఇచ్చారండి. అసలు చూడండి ఎంత బాగుందో శారీ. క్వాలిటీ కూడా టూ గుడ్ అండి, టూ గుడ్ ఉందండి. చాలా ఎక్స్ట్రాడినరీ ఉండే శారీ. అండ్ శారీ లెంత్లో సరిపోతాయి, కటింగ్ బాగా వస్తుంది, గుడ్ కటింగ్ వచ్చిందండి. సిక్స్ థర్టీ మీద కాకుండా సిక్స్ సిక్స్ అండ్ హాఫ్ ఉంది. అంటే కొన్ని కొన్ని శారీస్కి మీటర్లు వచ్చినాయి బ్లౌజెస్. సో దాన్ని బట్టి మంచి లైట్ రెడ్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. సో వీటిలో ఏదైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. లిమిటెడ్ పీసెసే ఉన్నాయి, మళ్ళీ అయిపోయిన తర్వాత అయిపోయినాయి అని మాత్రం అనొద్దు. సో ఇది కూడా మనకి వైట్ కలర్కి ఈ బ్లౌజ్ అయితే ఇచ్చారండి, పర్పుల్ బ్లౌజు. ఇది పళ్ళు పార్ట్. సో క్రీమ్ అండి, వైట్ కూడా కాదు, ఆఫ్ వైట్ క్రీమ్. సో దీనికి కూడా పళ్ళులో మిస్టేక్ అయితే వచ్చింది. సో దీని ప్రైస్ కూడా నైన్టీన్ హండ్రెడ్ అండి. వీటిలో ఏదైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. ఇది పళ్ళులో మిస్టేక్ వచ్చింది. వాంటింగ్ ఉన్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you.